ఓకే, జగన్ గారి పరిపాలన అసలు ఏ విధంగా నచ్చలేదు అది?
మాది కూడా మాది కూడా కడపనే.
ఓకే, కడపే.
కడప.
ఇప్పుడు కడపలో కొన్ని ప్రాజెక్టులు కట్టాము, డ్యాములు కట్టాము, తర్వాత బ్రిడ్జెస్ కట్టామని చెప్తున్నారు, అవన్నీ నిజాలా?
ఎక్కడ కట్టారండి? అన్నమయ్య ప్రాజెక్టే.
కేబుల్ కేబుల్ బ్రిడ్జ్ ఏదో కట్టామని చెప్తున్నారు, అసలు నిజంగా కేబుల్ బ్రిడ్జ్ అనేది?
కేబుల్ బ్రిడ్జ్ అంటే అది డెవలప్మెంట్ అయితే ఉందండి. అది ఆబ్వియస్గా కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ అనేది ప్రభుత్వంతో సంబంధం లేకుండా జరిగే డెవలప్మెంట్ అది కూడా ఒకటి ఉంటుంది.
ఓకే ఓకే
అది కొన్ని స్టేట్ కొన్ని స్టేట్ సంబంధించి ఉంటే, కొన్ని సెంట్రల్ సంబంధించి ఉంటే, కొన్ని ఇదివరకు ఉన్న ప్రాజెక్ట్స్ అయితే ఏవైతే ఉన్నాయో కంప్లీషన్ చేసి జరిగి ఉండొచ్చు.
ఓకే ఓకే. ఇప్పుడు మరి డెవలప్మెంట్ పరంగా hundred percent growth, welfare schemes అయితే ninety eight point nine percent కూడా కంప్లీట్ చేసామని చెప్తున్నారు. అసలు వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి ప్రజలకు ఉపయోగకరం అనుకుంటున్నారా మీరైతే?
నాకు తెలిసినంత వరకు అయితే ఎవరికి ఉపయోగం లేదండి. ఎందుకంటే ఒక పక్క ఇస్తున్నాడు, ఒక పక్క తీసేసుకుంటున్నాడు.
ఓకే
అది ఎలాగైనా సరే నలుగురున్న ఒక కుటుంబంలో దాదాపు ఒక లక్ష రూపాయలు అయితే అందుతుంది జనాలకి. కాకపోతే జనాల్ని ఇటువంటి స్కీమ్స్ ఇచ్చి ఇటువంటి వాటిని ఇచ్చి సోమరిపోతులుగా చేస్తాం కానీ అంతకుమించి ఎటువంటి లక్ష ఇచ్చి ఐదు లక్షలు ఆదాయం వెనక్కి తీసుకుంది ప్రభుత్వం.
ఓకే
నాకు తెలిసినంత వరకు అయితే మా ఫ్యామిలీలో అందరం ఎంప్లాయీస్ ఉన్నాము.
ఓకే
మేము కట్టి ఎందుకు వేరే పర్సన్ని వాళ్ళకి మనం వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చదువుకో చదివించుకోగలరు.
ఓకే
నిజంగా ఎటువంటి వాళ్ళకి సాయం కావాలంటే ఆర్థికంగా ఏమి చేయలేని వాళ్ళకి కావాలి.
ఓకే అంటే బిలో పావర్టీ లైన్ కింద ఉండేవాళ్ళు, మిడిల్ క్లాస్ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతాయి అంటారు.
బిలో పోవర్టీ ఉన్న వాళ్ళకైతే వాళ్ళ అవునండి,
అది మరి ఈ ఉచిత పథకాలు ఎందుకు ఇలా ప్రమోట్ చేస్తున్నారు? ఇవి ఓన్లీ ఆంధ్రలోనే కాదు, ఇండియా మొత్తం ఓన్లీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. అసలు కరెక్ట్ పొజిషన్ అని అంటారా, కరెక్ట్ స్టాండ్ అని అంటారా?
కాదండి, ఇది కాదండి. ఎందుకంటే ఇటువంటివి చేసుకుంటూ వెళ్తే ఫస్ట్ మొదటిగా ఏంటంటే ఇవి రాష్ట్రానికి అదేవిధంగా దేశానికి ఎటువంటి ఉపయోగం లేదు.
ఓకే
చాలా చాలా గొప్ప గొప్ప దేశాలు కూడా ఇటువంటి పథకాలు ఇచ్చి పథకాలు ఇచ్చి ఇవాళ నామరూపం లేకుండా పోయింది.
ఓకే ఓకే
ఇవాళ ప్రపంచ పటంలో ఎక్కడున్నా కూడా తెలియదు అటువంటి దేశాలు, అటువంటి పక్క దేశాల మీద ఆధారపడి ఉంది.
ఓకే
బట్ వేరే ఇప్పుడు ఈ పథకాల వల్ల జనాల్ని సోమరిపోతులను చేయడం తప్ప వేరేది ఏం లేదండి, ఏ ఉపయోగం లేదు.
దానివల్ల ఏ ఉపయోగం లేదు. ఇప్పుడు IT industry పరంగా కానీ ఫార్మా ఇండస్ట్రీ పరంగా కానీ ఏమైనా ఆంధ్రాలో గ్రోత్ ఉందంటారా?
సార్ నేను పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది హైదరాబాద్కి వచ్చి.
ఓకే
నాకు నిజంగా అటు పక్క ఉందంటే మేము మరీ వెళ్ళి చేసుకునేవాడిని. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఎందుకు జాబ్ చేసుకుంటాను?
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఇండియాలో ఫార్మా కంపెనీస్ చాలా ఉన్నాయండి, ఎంఎస్ఎన్ కానీ, అరవింద అరవిందో కానీ, సన్ ఫార్మా కానీ, డాక్టర్ రెడ్డిస్, ఇవేవి కూడా అసలు ఏ గ్రోత్ లేదంటారా
ఫార్మా అది మీరు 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 చెప్పేది మీరు చెప్పేది ఏంటంటే మీరు మీరు చెప్పేది అన్నీ కూడా ఏంటంటే ఇవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వచ్చిన కంపెనీస్.
కంపెనీస్? ఓకే,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్లో రెడ్డీస్ ఉంది, మీరు చెప్పిన ఎంఎస్ ఉంది, అరవింద్ ఫార్మా ఉంది, శాంతా బయోటెక్ ఉంది.
అవునండి.
ఇటువంటివన్నీ కూడా ఏంటంటే ఎప్పుడూ ఇక్కడ ప్రభుత్వాలు భూములు ఇచ్చినప్పుడు వాళ్ళకి చేస్తున్నారు. ఇవాళ రెడ్డీస్ అనేది ఊరి మధ్యలో ఉంది, మన మియాపూర్లో ఉంది, ఊరి మధ్యలో ఉంది.
ఓకే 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 ఇప్పుడు IT పరంగా కూడా అసలు ఆంధ్రాలో ఏమైనా గ్రోత్ వస్తుంది అనుకుంటున్నారా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో కానీ టెన్ ఇయర్స్ లో కానీ? మరి అంటే మేబీ
ఇప్పుడు వస్తాడండి. ఇప్పుడు యూజువల్గా హైదరాబాద్ హైదరాబాద్ IT hub ఇది మైట్ బి చిన్నపిల్లనే చెప్తారు, హైదరాబాద్ డెవలప్మెంట్ ఎందుకు జరిగిందంటే IT వల్ల.
అవును.
IT వల్ల, IT ఎవరి నుంచి వచ్చిందని chandrababu naidu నుంచి ఎవరికైనా తెలుసు.
ఓకే.
అక్కడ ఆయన ఆ రోజు తిరిగాడు, తీసుకొచ్చాడు కాబట్టి ఇవాళ ఇటువంటి గ్రోత్ ఉంది హైదరాబాద్.
ఓకే.
లేని పక్షంలో ఎవరు కూడా ఇవాళ హైదరాబాద్ లో ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఆ, అదే అంటున్నాను.